జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని భాగము 2 విభాగము 16, స్త్రీలు ఎలా ఉండాలి, స్త్రీల ధర్మాలు ఏమిటి అని మనుధర్మశాస్త్రంలో మనువు ఏం చెప్పాడో భృగు మహర్షి తన శిష్యులకు బోధిస్తున్నాడు. మిత్రులారా, ఒక విషయం, ఈ ధర్మం 10 మందికి తెలియాలనే నేను కృషి చేస్తున్నాను. ఇట్టి ఆర్థిక ప్రయోజనాలకి నేను ఆశించట్లేదు. కనుక దయచేసి మీకు ఈ ధర్మపథం వీడియోస్ ఇష్టపడితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి చూపండి. హిందూ ధర్మం అందరూ తెలుసుకోవాలి అనేది నా యొక్క కోరిక. జై శ్రీమన్నారాయణ. స్త్రీల ధర్మాల గురించి చెప్తున్నాడు భృగు మహర్షి తన శిష్యులకు. స్త్రీ బాలికగా కానీ, యవనంలో కానీ, వృద్ధాప్యంలో కానీ స్వతంత్రించి ఉండరాదు అని చెప్పుకొచ్చాడు మనువు. అలాగే స్త్రీ స్వతంత్రించి ఏ కార్యము కూడా చేయరాదు అని చెప్పుకొచ్చాడు మనువు. స్త్రీలు బాల్యంలో తండ్రి ఆధీనంలోన, వివాహమైన తర్వాత భర్త ఆధీనంలోన, భర్త మరణించి ఉంటే పుత్రుని ఆధీనంలోన స్త్రీ ఉండాలి అని చెప్పాడు మనువు. అయితే ఈ ధర్మము కృతయుగ ధర్మంగా మనం భావించాలి. నేడు ఈ ధర్మము అమలులో లేదు. పలు రాజ్య శాసనాలు వచ్చున్నాయి. ఆ శాసనముల ప్రకారము స్త్రీ కూడా పురుషునితో సర్వ సమానురాలు. అయితే ఇది మనం చెప్పుకునేది మనుధర్మశాస్త్రం. తరువాత భర్త ఒకవేళ దుర్మార్గపు జీవనం గడుపుతుంటే, ధర్మం తప్పుతుంటే అతనిని మంచిగా నచ్చజెప్పి అతనిని ధర్మ మార్గంలో పెట్టే బాధ్యత స్త్రీదే, అంటే భార్యదే అని చెప్పుకొచ్చాడు మనువు. అలాగే ఉత్తమ భార్య అనేది స్త్రీ తన భర్తను అనుగమించి పాతివ్రత్యంతో ఉండి ఇతరులకు ఆదర్శంగా ఉండాలి అని చెప్పుకొచ్చాడు ఈ చాప్టర్లో మనువు. ఇంకా ఏం చెప్పాడు మనువు? ఎప్పుడైతే స్త్రీకి ధర్మబద్ధముగా వివాహం తల్లిదండ్రులు చేస్తారో లేదా వేరే విధంగా అయినా సరే వివాహం జరుగుతుందో అప్పటి నుండి ఆమె తన భర్తకు ఆధీనులై ఉంటుంది, పాతివ్రత్యంతో ఉండాలి. ఆమెకు భర్తను అనుగమించుట, భర్త శుశ్రూష చేయుట, భర్తతో సుఖించుట మాత్రమే ఆమెకు ధర్మము అని చెప్పుకొచ్చారు మనువు. ఈ ధర్మములన్నీ కూడా నేడు అమలులో మార్పు చెందాయి. పలు రాజ్య శాసనాల వల్ల స్త్రీ పురుషులు, భర్త భార్యలు సర్వసమానమే అని మనకిప్పుడు రాజ్య శాసనాలు చెబుతున్నాయి. ఒకవేళ భర్త జీవితకాలంలో మరణిస్తే అతని భార్య వేరే వివాహము చేసుకోరాదు అని చెప్పాడు మనువు. తన పుత్రుని వద్ద ఉంటూ ఇతర పురుషులతో సాంగత్యము లేకుండా జీవిస్తూ పవిత్రంగా ఉంటూ తన భర్తకు శ్రాద్ధ కర్మలు చేయిస్తూ ఉండాలి. అధర్మ మార్గంలో ఆమె పయనించరాదు అని చెప్పుకొచ్చాడు మనువు. ఒకవేళ ఆ భార్య అధర్మ కార్యాలు చేస్తే తన భర్త అధోగతి పాలు అంటే నరకలోకాలకు పోతాడు. కనుక ఆమె పవిత్రంగా ఉంటూ శ్రాద్ధ కర్మలు చేయాలి అని చెప్పుకొచ్చాడు మనువు. అలాగే ఇక్కడ మనువు చెప్పుకొచ్చారు, తన భార్య వివాహం చేసుకున్న స్త్రీ ఆమెకు భార్య, తనలో సగభాగంగా గుర్తించాలి భర్త, ఆమెను గౌరవించాలి, ఆమెకు తగు విధముగా వస్త్రములు కానీ నగలు కానీ తన తాహతకు తగ్గట్టుగా ఏర్పాటు చేయాలి, ఆమెను గౌరవించాలి, ఆమెతోనే రమించాలి, ఇతర స్త్రీలతో రమించరాదు. అలాగనే స్త్రీమూర్తి కూడా తన భర్తను అనుగమిస్తూ, భర్తను గౌరవిస్తూ భర్తతోనే జీవితం కొనసాగించాలి. ఇదియే మనుధర్మశాస్త్రంలో మనువు భర్త భార్యలకు చెప్పేటువంటి పరమ ధర్మం. అయితే నేడు ఈ ధర్మాలు చాలా వరకు రాజ్య శాసనాల మేరకు మారాయి. ఒకవేళ తన భర్తకు వేరే స్త్రీతో సంబంధము ఉన్నా తన భర్తను సన్మార్గంలోకి మార్చుకోవాలి, కానీ భర్త చేస్తున్నాడు అధర్మము అని భార్య చెయ్యరాదు. అలాగనే ఒక భర్తకు ఒక భార్య కాక పెక్కు భార్యలు ఉండి ఉండవచ్చు ఆ కాలధర్మం ప్రకారం.
ఆ ఇతర భార్యలతో కూడా అతను క్రతువులు చేయవచ్చు, యజ్ఞయాగములు హోమములు చేయవచ్చును. అందుకు అసూయపడరాదు. అయితే భర్త కూడా జ్యేష్ఠ భార్యతోనే యజ్ఞములు, యాగములు, హోమములు లాంటి క్రతువులు చేయవలెను అని చెప్పుకొచ్చారు మనువు. ఇది కూడా ఆనాటి ధర్మం. తదుపరి భార్య భర్త అనుమతి లేనిదే ఎట్టి కార్యక్రమములు చేయరాదు. భర్తకు తెలియకుండా ఏ పని చేయరాదు. ఏ కార్యము కానీ, ఏ క్రతువు కానీ, ఏ ఉపవాసములు కానీ చేయునప్పుడు భర్త అనుమతి తీసుకోవాలి అని చెప్పుకొచ్చారు మనువు. అలాగే ఒకవేళ భర్త గనుక భార్య కంటా ముందు గతించితే ఆ భార్య ఆ భర్తపై ప్రేమానురాగములతో అతనికి క్రతువులు చేస్తూ తక్కువ ఆహారాన్ని తీసుకుంటూ కందమూలములు, ఆకులు లాంటివి తీసుకుంటూ తన శరీరాన్ని శుష్కింప చేసుకొని తన భర్త వద్దకు తక్కువ కాలంలోనే వెళ్ళిపోవాలని, ఆ విధంగా భార్య ప్రవర్తించాలని చెప్పుకొచ్చారు మనువు. ఇది కూడా ఆనాటి ధర్మంగా మనం గుర్తు. ఇంకా స్త్రీ పాతివ్రత్యంతో ఉండాలి. తన భర్తను తప్ప వేరే పురుషుడిని సంగమించాలని అనుకోరాదు, సంగమించరాదు. అట్లాంటి కోరిక కూడా మనసులోనికి రానివ్వరాదు. భర్త శుశ్రూష చేయుట, భర్తను అనుగమించుట అనేది స్త్రీమూర్తికి పరమ పాతివ్రత్య ధర్మం. అలాగనే భర్తను కాదని భార్య సొంతంగా ఏ పని చేయరాదని కూడా మరలా ఒక్కసారి చెప్పారు మనువు. భార్యను భర్త గౌరవంగా చూడాలి, భర్తను భార్య గౌరవంగా చూడాలి, భర్తను అనుగమించాలి అనేది పాతివ్రత్య ధర్మాలు. అలాగనే స్త్రీమూర్తి గృహిణిగా ఉన్నప్పుడు తన భర్తకు శుశ్రూష చేస్తూనే ఆ తరువాత అత్తమామలకు గౌరవంగా మర్యాదగా శుశ్రూష చేయాలి. అలా చేయనినాడు ఆమె యొక్క పాతివ్రత్య లక్షణములలో కొంత లోపం ఏర్పడుతుంది. కనుక భర్త తరువాత తన అత్త మామలను గౌరవించాలి, గౌరవంగా చూసుకోవాలి. ఆ తరువాత దైవ పూజ చేస్తూ ఉండాలి.
తన పిల్లలను మంచివారిగా తీర్చిదిద్దాలి, మంచి బుద్ధులు చెప్పాలి. ఇవన్నీ స్త్రీమూర్తికి ఉండే లక్షణములు. ఒకవేళ భార్య గనుక భర్త కంటే ముందుగా గతించిన నాడు ఆ భర్త ఆమెకు శ్రాద్ధ కర్మలు భక్తి అని అనలేము కానీ ప్రేమతో చేయవలెను అని చెప్పుకొచ్చారు. మరియు ఒకవేళ అతనికి ఆరోగ్యం బాగా లేని పరిస్థితిలో తన పుత్రులతో అయినా సరే తన భార్యకు తగు విధముగా శ్రాద్ధ కర్మలు చేయించాలి. మంచి అగ్ని కార్యములు కూడా ఆమె కొరకు చేయించాలి. ఇది భర్త ధర్మం. అనగా భార్యను భర్త గౌరవించాలి, భర్తను భార్య గౌరవించాలి, భర్తను భార్య అనుగమించాలి, పాతివ్రత్యంతో భార్య ఉండాలి, అత్తమామలను కూడా భార్య గౌరవించాలి, పిల్లలను బాగా పెంచాలి, గౌరవించాలి, వాళ్ళని మంచి బుద్ధిమంతులుగా తీర్చిదిద్దాలి. ఇవన్నీ కూడా ఈ చాప్టర్లో మనువు స్త్రీ గురించి, పురుషుని గురించి చెప్పుకొచ్చారు. జై శ్రీ.